నమస్తే, ప్రజెంట్ మనం బీజేపీ పార్టీ ఆఫీస్లో ఉన్నాం. మనతో పాటు Malkajgiri Corporator శ్రవణ్ గారు ఉన్నారు. సార్ నమస్తే. డబల్ ఇంజన్ సర్కారు త్వరలో రాబోతుందా అంటే మీ పార్టీలో ఇప్పుడున్న నూతన అధ్యక్షుడి నియామకం వల్ల ఉత్సాహం నిండబోతుందా సార్?
పూర్తిగా. ఎందుకంటే భారతీయ జనతా పార్టీలో ఒక సాధారణ కింది స్థాయి కార్యకర్త నుంచి మొదలు పెట్టుకొని ఆ ప్రస్థానాన్ని ఈరోజు రాష్ట్ర అధ్యక్షుడి వరకు తీసుకొచ్చినటువంటి మరి రామచంద్రరావు గారు లాంటి ఒక గొప్ప నాయకుడు, విద్యావంతుడు, మృదు స్వభావి, అటువంటి వ్యక్తి మరి ఈరోజు ఆ భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు కావడం అంటే ఇది భారతీయ జనతా పార్టీ యొక్క గొప్పతనము. భారతీయ జనతా పార్టీ ఒక సాధారణ కార్యకర్తను కూడా గుర్తించి ఈ స్థాయిలో కూర్చోబెట్టింది అనడానికి ఒక మనం ప్రత్యక్ష ఎగ్జాంపుల్ చూపెట్టాలి. ఎందుకంటే ఎటువంటి బ్యాక్గ్రౌండ్ లేనటువంటి వ్యక్తి, మృదు స్వభావి, గ్రూపులు కట్టే వ్యక్తి కాదు ఆయన, చాలా మృదు స్వభావి, పార్టీయే సర్వస్వం అన్ను పార్టీ లైన్ లో గెలిచినా ఓడినా పార్టీ జెండా పట్టుకొని నడిచినటువంటి వ్యక్తి. అటువంటి వ్యక్తిని ఈ రోజు కేంద్ర పార్టీ రాష్ట్ర అధ్యక్షుడిగా నియమిస్తుంది. దానికి అందరూ కూడా పూర్తి స్థాయిలో మద్దతు ఇస్తున్నారంటే ఇది పూర్తిగా గొప్ప విషయం. యాక్చువల్లీ మేమందరం కూడా అధ్యక్ష ఎన్నిక ఎప్పుడెప్పుడు డిక్లేర్ చేస్తారన్న ఉత్సాహంతో ఈ రోజు ఇక్కడ ఉన్నాం.
అంటే దాదాపుగా ఇప్పుడు మీరు చెప్పిన సమీకరణాల ప్రకారమే అధ్యక్ష ఎన్నిక జరిగిందా, లేకపోతే ఏదైనా రాజకీయ కోణంలో జరిగిందంటారా?
బేసికలీ నేను అనుకోవడం అయితే ఒక సిద్ధాంతపరమైనటువంటి కార్యకర్త, కింది స్థాయి గ్రౌండ్ లెవెల్ నుంచి వచ్చినటువంటి కార్యకర్త, పార్టీలో ఫస్ట్ నుంచి కూడా ఉన్నటువంటి కార్యకర్త, ఈ అన్ని ఈక్వేషన్స్ చూస్తుంటారని నేను అనుకుంటున్నాను. అనేక మంది అభిప్రాయాలు కూడా తీసుకుంటారు. ఎందుకంటే కేంద్ర పార్టీ అనేప్పుడు ఆషామాషిగా చేయదు వ్యవహారం, చాలా కూలకుషంగా అనేక మందితో కన్సెన్సస్ తీసుకుంటది. అన్ని వర్గాలు, అన్ని రకాల ప్రజలు ఎవరైతే ఉన్నారో సీనియర్ నాయకులు కింది నుంచి మీది వరకు అందరు ఒపీనియన్స్ తీసుకుంటారు, సర్వే చేస్తారు. అన్ని రకాలు చేయించిన తర్వాతే భారతీయ జనతా పార్టీ కేంద్ర నాయకత్వం ఒక నిర్ణయం తీసుకుని ఉంటుందని నేను పూర్తి స్థాయిలో భావిస్తున్నా. కేంద్ర పార్టీ ఏ నిర్ణయం తీసుకుంటే దాన్ని మేము కట్టుబడి ఉంటాం. మా నాయకు పార్టీ ఎవరిని అధ్యక్షుడిగా ప్రకటిస్తే వారి వెంట మేము ఉంటాం. అందులో ముఖ్యంగా మా మల్కాజిగిరికి సంబంధించినటువంటి నేత మా వ్యక్తి కాబట్టి, మా నాయకుడు కాబట్టి ఆయన చేయడం ఇంకా సంతోషకరం.
అంటే ముఖ్యంగా రామచంద్రరావు గురించి చెప్పుకుంటే మృదు స్వభావి. అంటే గతంలో బండి సంజయ్ గారు అధ్యక్ష పదవిలో ఉన్నప్పుడు పార్టీని ఉరుకులు పరుగులు పెట్టించిన పరిస్థితి కనిపించింది. సో మళ్ళీ అదే రిపీట్ అయ్యే అవకాశం ఉందా, లేకపోతే దాని గురించి ఏం చెప్తారు?
ఆయన చాలా ఇంటలెక్చువల్ వ్యక్తి రామచంద్రరావు గారు. ఎక్కడ తగ్గాలో తెలుసు, ఎక్కడ పెరగాలో తెలుసు. చాలా అందరినీ, అన్ని వర్గాలు కలుపు అందరినీ కలుపుకుపోయి చాలా స్ట్రాటజిక్ గా ముందుకు పోయేటువంటి వ్యక్తి. ఏదో పార్టీ లైన్ తెలిసిన వ్యక్తి, పార్టీ ఏ విధంగా ఆలోచిస్తుంది, పార్టీ సిద్ధాంతం ఏంటి, పార్టీ ఏ విధంగా ముందుకు పోతుంది అనేది ఆలోచించేటువంటి వ్యక్తి. కాబట్టి 100% భారతీయ జనతా పార్టీ ఒక లైన్ లో, పార్టీ ఆర్గనైజేషనల్ లైన్ లో వెళ్తుందని చెప్పి నా ఉద్దేశం. బేసికలీ 100% పూర్తి స్థాయిలో ఆయన చాలా అగ్రెసివ్. మీరు అనుకుంటున్నారు చాలా మంది, కానీ ఆయన మృదు స్వభావం అంటే ఎక్కడ అవసరమో అక్కడ మృదు స్వభావి, ఎక్కడ మాట్లాడాలో అక్కడ మాట్లాడతారు చాలా గట్టిగా. ఎగ్జాంపుల్ చెప్తా మీకు, అల్వాల్లో ఒకసారి ఆయన పోటీ చేస్తున్నప్పుడు కార్యకర్త మీద దాడి చేస్తే అల్వాల్ పోలీస్ స్టేషన్ ముందు దుండేసి పడుకున్నా ఆయన, జరగలేదు వదిలే వరకు. అంత మొండి విషయం కూడా ఉంది. కార్పొరేటర్ గా ఉన్నప్పుడు ఆయన ఖాళీలో పోలీసులు ఒక బస్సు కోసం ఆయన ఖాళీలో కొడితే కాళ్ళలో రాడ్లు ఉన్నాయి ఇప్పటి వరకు కూడా. అటువంటి వ్యక్తి ఆయన. అంటే పోరాటం చేసేటువంటి విషయంలో ఎటువంటి బ్యాక్ ఆఫ్ అయ్యేటువంటి వ్యక్తి కాదు, పూర్తి స్థాయిలో పోరాటం చేసేటువంటి వ్యక్తి. పూర్తిగా ఇప్పుడు రామచంద్రరావు గారి మరో స్వరూపాన్ని మీరు ఖచ్చితంగా చూస్తారు 100%.
అంటే అంటే దాదాపుగా ప్రజెంట్ తెలంగాణ భారతీయ జనతా పార్టీలో కొంచెం అంతర్యుద్ధం నడుస్తుందని చెప్పేసి బయట టాక్ నడుస్తుంది. ముఖ్యంగా దీనికి సంబంధించి Raja Singh గారు కూడా కొన్ని సంచలన వ్యాఖ్యలు చేస్తున్నారు. సో ఇవన్నిటి మధ్యలో రామచంద్రరావు గారు వీటన్నిటిని కలుపుకొని పోయే అవసరం ఉంటుందంటారా?
ఇప్పుడు ఏ పార్టీలో అయినా కొంచెం చిన్న పెద్ద భేదాభిప్రాయాలు ఉండడం సహజమే, అది ఏ పార్టీలోనే ఉంటాయి. కానీ రామచంద్రరావు గారు మైండ్ సెట్ అంత జనరల్ గా స్వతహాగానే ఆయన అందరినీ కలుపుకోబోయే వ్యక్తి కాబట్టి ఖచ్చితంగా కలుపుకోతారు. పూర్తి విశ్వాసం నాకుంది. 100% పార్టీని పార్టీ లైన్ లో తీసుకెళ్తారన్న ఉద్దేశం నాకు 100% ఉంది. ఎందుకంటే ఆర్గనైజేషన్ గురించి తెలిసిన వ్యక్తి, అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ కానివ్వండి, సంఘం కానివ్వండి, బీజేపీ కానివ్వండి, అన్ని రకాలుగా పనిచేసినటువంటి వ్యక్తి, కార్యకర్తలు ఎవరు ఎప్పటి నుంచి పనిచేస్తున్నారు, ఎవరు ఏంటి అనేది తెలిసిన వ్యక్తి. ఇప్పుడు ముఖ్యంగా ఏంటంటే ఆయన సీనియర్ కావడం వల్ల ముఖ్యంగా ఇక్కడ ఎవరు కార్యకర్తలు ఎప్పటి నుంచి పనిచేస్తారు, వాళ్ళు ఎటువంటి సాక్రిఫైసెస్ చేసిర్రు, వాళ్ళ జీవితాన్ని ఏ విధంగా పణం పెట్టి పార్టీ జెండా మోసిర్రు అని ఆయన చూసిండు కదా. చూసి ఆయన, ఎందుకంటే ఆయన కూడా అదే స్థాయిలో జెండా పట్టుకొని చూసి పోరాటాలు చూసుకుంటూ వచ్చిన వ్యక్తి కదా. కాబట్టి సీనియర్ నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరి త్యాగాలను కూడా ఆయన గుర్తిస్తారని పూర్తి విశ్వాసంతో నేను ఉన్నాను. ఖచ్చితంగా పార్టీ ఐడియాలజీని వారు నిలబెడతారని గుర్తుపెట్టుకోండి. సరే, అందరూ రాజకీయ పార్టీల్లో గెలుపు గెలుపు అంటారు, గెలుపు ఒకటి కరెక్టే, కానీ గుర్తుపెట్టుకోవాలి, గెలిచినా ఓడినా భారతీయ జనతా పార్టీ ఎప్పుడు కూడా ప్రజల పక్షాన్ని ఉంది, ప్రజా ఉద్యమాలు చేస్తుంది. ఈరోజు తెలంగాణ రాష్ట్రం కోసం మొదట ఒక్కొక్కటి రెండు రాష్ట్రాలతో తీర్మానం చేసింది భారతీయ జనతా పార్టీ. ఈరోజు ఈ దేశం కోసం ఆది నుంచి డే 1 నుంచి ఎమర్జెన్సీకి వ్యతిరేకంగా ఆ రోజు మా నాయకులు ఎవరైతే మొదలు పెట్టిర్రో, ఆ తర్వాత కాశ్మీర్ లో శ్యామాప్రసాద్ ముఖర్జీ ఏ విధంగా అయితే ఏ దేశ్ మే దో విధాన్ దో నిషాన్ దో ప్రధాన్ నై రహేంగే అంటూ బలిదానం చేసిర్రో, పండిత్ దీన్ దయాళ్ ఉపాధ్యాయ ఏ విధంగా తన ప్రాణాన్ని బలిదానం చేసిర్రో, అనేక మంది బీజేపీ నాయకులు వాళ్ళ వాళ్ళ త్యాగాలను మరి వాళ్ళ ప్రాణాలను వదిలేసారు. నక్సలైట్ ఏరియాలో కూడా పనిచేస్తూ అనేక మంది ఈ దాడులకు గురై ప్రాణాలు కోల్పోయినటువంటి పరిస్థితి ఉంది. మరి ఈ మహనీయుల త్యాగాలు ఎవరు గుర్తుపెట్టుకోవాలా? పార్టీలో ఉన్నటువంటి సీనియర్ నాయకులు అయితే వారికి ఈ త్యాగాల పట్ల ఒక అవగాహన ఉంటుందని నేను భావిస్తున్నా పర్సనల్ గా. అట్ the same time పార్టీలో కొత్త రక్తం అవసరం, కొత్త నాయకత్వం అవసరం, వాళ్ళని welcome చేయాలా? పాత వాళ్ళు కావాలి, కొత్త వాళ్ళు కావాలి, రెండు కలిపి బ్యాలెన్స్ గా పార్టీని తీసుకెళ్లేటువంటి వ్యక్తి రామచంద్రరావు గారు అని చెప్పి నేను విశ్వసిస్తున్నా. వారి సారథ్యంలో భారతీయ జనతా పార్టీ పూర్తిగా ముందుకు వస్తుంది, తెలంగాణ రాష్ట్రంలో అధికారంలోకి వస్తుందని నేను విశ్వసిస్తున్నా.
అంటే ముఖ్యంగా ఇప్పుడు రానున్న రోజుల్లో జూబ్లీ హిల్స్ ఎలక్షన్స్ రాబోతున్నాయి, అట్లాగే జిహెచ్ఎంసీ ఎలక్షన్ రాబోతున్నాయి. సో ఎటువంటి ప్రణాళికలు సిద్ధం చేసుకుంటున్నారు భారతీయ?
ఈ ఎన్నికలు ఎప్పుడు వచ్చినా ఏ రూపంలో వచ్చినా భారతీయ జనతా పార్టీ ఎదుర్కొంటది, గెలుస్తుంది. దానికి భారతీయ జనతా పార్టీ నాయకత్వం సమిష్టిగా కృషి చేస్తుంది. సరే, అధ్యక్షుడు ఒకరు కావచ్చు, అంత మాత్రాన పార్టీ మిగతా వాళ్ళు అలగడం అటువంటిది ఉండదు మా పార్టీలో. It is a disciplined party. భేదాభిప్రాయాలు చిన్న పెద్ద ఉన్నా కూడా అవన్నీ కూడా చూసుకుంటారు. ఏ పార్టీ ఏ ఇంట్లో అయినా చిన్న పెద్ద భేదాభిప్రాయాలు సహజమే. అవన్నీ పక్కన పెట్టి కలిసికట్టుగా భారతీయ జనతా పార్టీ నాయకత్వం ముందుకు పోతుంది, కలిసికట్టుగా ముందుకు పోతుంది. ఖచ్చితంగా జూబ్లీ హిల్స్ ఒక్కటే కాదు, రానున్న ఏ ఎన్నికైనా సర్పంచుల ఎలక్షన్స్ అయినా కానివ్వండి, జిహెచ్ఎంసీ ఎలక్షన్స్ అయినా కానీ, మళ్ళీ తొందరలోనే అసెంబ్లీ ఎలక్షన్స్ వస్తాయని కూడా నేను భావిస్తున్నా. ఎందుకంటే ఎక్కువ రోజులు ఈ సర్కార్ టికాయించినట్లేదు, ఎప్పుడు పడుతుందో అర్థం కాని పరిస్థితిలో ఉంది. మీరే చూస్తున్నారు పేపర్లలో రేవంత్ రెడ్డి గారిని దింపేయడానికి వారి పార్టీ వాళ్ళే ఏదో వ్యూహాలు పన్నుతున్నట్టుగా, అధిష్టానం సీక్రెట్ సర్వే చేస్తున్నట్టుగా మనం వార్తలు వింటున్నాం. వాళ్ళు రేవంత్ రెడ్డి గారిని వాళ్ళ పార్టీ వాళ్ళే కూల్చేస్తారు, ఎక్కువ కాలం లేదు. పూర్తిగా మళ్ళీ జమిలి వద్దన్న తెలంగాణలో జమిలి అయ్యేటట్టుంది. సర్పంచ్, జిహెచ్ఎంసీ, జూబ్లీ హిల్స్, తెలంగాణ రాష్ట్రం అన్ని ఎన్నికలు కలిపి వచ్చినట్టే కొడుతున్నారు నాకైతే తెలంగాణ రాష్ట్రంలో.
అంటే మీరు కూడా ముఖ్యంగా మల్కాజ్గిరి ప్రజల చుట్టూ తిరుగుతున్నారు, ప్రజలలో తిరుగుతున్నారు. మొన్న గత కొద్ది రోజుల నుంచి జిహెచ్ఎంసీ నుంచి నిధులు విడుదల చేస్తలేరని చెప్పేసి పెద్ద ధర్నా కార్యక్రమాలు కూడా చేస్తారు. మరి నిజంగానే ప్రభుత్వం నుంచి ఎటువంటి స్పందన లేదా?
స్పందించారు. మేము పోరాటం చేసిన తర్వాత దాదాపు 3000 కోట్ల రూపాయల రెవెన్యూ స్టాంప్ డ్యూటీ ఇచ్చారు. అయితే వాళ్ళు ఏం చేశారు, తెలివిగా ఒక ప్రైవేట్ డిపాజిట్ అకౌంట్ అని ఉంటది, దాంట్లో వేసి ఇగో మీకు వేసేమని చూపించి మళ్ళీ ఒక 6 నెలల తర్వాత వెనక్కి లాగేటువంటి ప్రయత్నం చేస్తే మేము పట్టుబట్టి దాంట్లోంచి కాంట్రాక్టర్ పేమెంట్స్ చేయించినాం. అన్ని డివిజన్లకు 150 డివిజన్లకు మరి 6 జోన్లు ఉంటాయి, 25 కోట్ల చొప్పున 2 ఫేసులు ఇప్పిస్తున్నాం, మూడో ఫేజ్ లో కూడా ఇప్పిస్తాం. 100% కాంట్రాక్టర్ పేమెంట్స్ చేయించినాం. పూర్తి స్థాయిలో ఆ డబ్బుల్ని వినియోగించే విధంగానే మేము ఇస్తాం. ఎప్పుడైతే రాష్ట్ర ప్రభుత్వం ఆ డబ్బులు వెనక్కి తీసుకుంటుందో అప్పుడు మళ్ళీ కొట్లాడతాం, పూర్తి స్థాయిలో ఖర్చు పెట్టిస్తాం. ప్రజల సొమ్ము ప్రజల కోసం ఖర్చు పెట్టించే వరకు, భాగ్యనగర్ భాగ్యాన్ని మాత్రము భాగ్యనగర్ వాసుల కోసం ఖర్చు పెట్టే వరకు మేమైతే ఊరుకోం. మా పోరాటం నిరంతరం కొనసాగుతుంది.
Thank you.